జై భీమ్ మిత్రులారా, నా పేరు గద్దల నాగభూషణం, బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడిని. ఈ నెల అంటే ఫిబ్రవరి 2వ తారీఖు కేంద్ర ప్రభుత్వము పార్లమెంటులో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ అస్తవ్యస్తంగా ఉందని మా బహుజన్ సమాజ్ పార్టీ భావిస్తూ ఉంది. అందుకోసమనే మేము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కు రాను రాను కోతలు విధిస్తూ ఉంది. గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం భారీగా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాల్సిన నిధులు తగ్గించింది అని మనకు బడ్జెట్ని ఒకసారి నిశితంగా పరిశీలిస్తే అర్థమవుతుంది. ఎందుకంటే కేంద్రం ఇప్పటికే 20,000 కోట్లు బకాయిలు ఉంది మనకు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాల్సినటువంటి బడ్జెట్. అంతేకాకుండా గత ఏడాదిలో వెనుకబడిన జిల్లాలకు కేటాయించిన బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా ఈసారి విధించలేదు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం ఈరోజు టీడీపీ అండ్ జేడీయూ ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాల ఎంపీల మీద ఆధారపడి నడుస్తూ ఉంది. మరి టీడీపీ, జేడీయూ వీళ్ళిద్దరు గట్టిగా మోడీ మీద ఒత్తిడి తెస్తే ఈ రెండు రాష్ట్రాలకు నిధులు ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని రావచ్చు. ఆ సత్తా చంద్రబాబు నాయుడు దగ్గర ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు నోరు మెదపలేదు. గతంలో ప్రత్యేక హోదా గురించి మాట్లాడే చంద్రబాబు నాయుడు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హోదా గురించే మర్చిపోయినాడు. ఓవైపు బీహార్ ఏమో మాకు ప్రత్యేక హోదా కావాలని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఏపీ ప్రభుత్వం మాత్రం ప్రత్యేక హోదా గురించి నోరు మెదపడం లేదు. కాబట్టి ప్రభుత్వాలు కూడా ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి మా బహుజన్ సమాజ్ పార్టీ భావిస్తూ ఉంది. ఈ విషయాలు మేము చెప్పడం కాదు, ఆర్థిక శాఖ అధికారులే సీఎం గారు సమీక్షా సమావేశం పెడితే ఆ సీఎం గారి సమీక్షా సమావేశంలో ఆర్థిక శాఖ అధికారులు చంద్రబాబు నాయుడు సీఎం గారికి ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా పూసగుచ్చినట్టు చెప్పినారు. అంటే రాను రాను ఆంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బడ్జెట్ నిధులు తగ్గిపోతూ ఉన్నాయని చెప్పి లెక్కలతో సహా చంద్రబాబు నాయుడు గారు వివరించి చెప్పారు. మనం ఇప్పుడు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పన్నుల వాటాల్లో తప్ప మిగతా ఏ రంగాల్లో కూడా సరిగా నిధులు విధించడం లేదు. అంటే కోత విధిస్తూ ఉన్నారు. గత ఆర్థిక సంవత్సరంలో మనం చూసుకుంటే 59,166 కోట్లు వచ్చింటే ఈ ఆర్థిక సంవత్సరం 55,822 కోట్లు మాత్రం వస్తూ ఉంది. అంటే అట్లాగే గత ఆర్థిక సంఘం నిధులు అంటే బడ్జెట్ కాకుండా ఆర్థిక సంఘం నిధులు ప్రత్యేకంగా ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి వస్తాయి. ఈసారి గతంతో పోల్చుకుంటే ఆర్థిక సంఘం నిధులు 6,222 కోట్లుంటే ఈ ఏడాది 3,508 కోట్లు మాత్రమే వచ్చినాయంటే దాదాపు 3,000 కోట్లు కోత విధించడం జరిగింది. అట్లాగే ఆదాయ లోటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఇవ్వాల్సి ఉంది. కానీ ఆదాయ లోటు ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు ఇంతవరకు కేంద్రం ఒక్క పైసా కూడా విధించలేదు. అలాగే స్థానిక సంస్థల బలోపేతానికి కేంద్రం ఇచ్చే నిధులు గతానికి ఇప్పటికి చాలా తగ్గిపోయినాయి. గతంలో 2,507 కోట్లు వస్తే ఈ ఏడాది కేవలం 1,415 కోట్లు మాత్రం విధించినారు. అట్లాగే కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాల కింద అంటే డైరెక్ట్ కేంద్ర ప్రభుత్వమే నడిపేటువంటి కొన్ని సంస్థలు మన రాష్ట్రంలో ఉంటాయి. ఉదాహరణకు రైల్వేలు, ఎయిర్పోర్ట్లు, బిఎస్ఎన్ఎల్, ఓడరేవులు, వీటికి కూడా నిధులు తగ్గిపోతూ ఉన్నాయి. వీటి కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలకు గతంలో 8,950 కోట్లు వస్తే ఈసారి 8,465 కోట్లు మాత్రం విధించినారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్టుల కింద గతంలో 25 కోట్లు ఇస్తే ఈసారి 0. అంటే రాను రాను ఆంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు తగ్గిస్తూ ఉంది. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వము ఎత్తి చూపుతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా అడగటం లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి మేము విన్నపం చేస్తూ ఉన్నాం, నీవు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నావు, నీవు ఒత్తిడి తెస్తే నిధులు వస్తాయి, అలాగే ప్రత్యేక హోదా వస్తుంది, వెనుకబడిన జిల్లాలు బాగుపడతాయి, విద్య ఉద్యోగ రంగాలు ఉపాధి రంగాలు బాగుపడతాయి. కాబట్టి వీటి కోసం మా పార్టీ రేపు 9వ తారీఖు అనంతపురం ప్రెస్ క్లబ్లో అన్ని రాజకీయ పార్టీలతో కలిపి కేంద్రం యొక్క బడ్జెట్ పైన తిరిగి పునరాలోచించాలని చెప్పి ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. 9వ తారీఖు అనంతపురం ప్రెస్ క్లబ్లో ఉదయం 11 గంటలకి అన్ని రాజకీయ పార్టీలు ప్రజా సంఘాలను కలుపుకొని ఓ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఈ సమావేశంలో ఈ బడ్జెట్ పైన మేము చర్చించి ఆందోళన కార్యక్రమాలకి పునరావృతం చేయడానికి మేము ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై భీమ్, జై భారత్.
జై భీమ్ మిత్రులారా, బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఈ 9వ తారీఖు 2వ నెల ఆదివారం 11 గంటలకు ఉదయం press club, Anantapuram press club నందు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడమైనది బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో. ఈ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, భారతీయ జనతా పార్టీ ఈరోజు కేంద్ర బడ్జెట్ రిలీజ్ చేసింది. ఆ కేంద్ర బడ్జెట్ రిలీజ్ చేసిన దానివల్ల రాష్ట్ర ప్రభుత్వాలు ఉండే సామాన్యమైన ప్రజలు బలిపశులు అవడానికి ఉంది కానీ, బడాబాబులు ఉపయోగపడడానికి ఉంది కానీ సామాన్యమైన ప్రజలు బతకడానికి వీల్లేదు. ఈ కేంద్ర బడ్జెట్ రిలీజ్ చేసిన దానివల్ల ఏది ఏమైనా కూడా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అటువంటి గారు దీన్ని సమాలోచన చేసి సామాన్యమైన ప్రజలకు న్యాయం చేసే విధంగా కేంద్రంతో మాట్లాడి చర్చించి దాన్ని చర్చ విధంగా చేసుకొని దీన్ని మళ్ళీ సమాలోచన చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా కూడా రాబోయే రోజులలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం చేసిన తర్వాత ఈ కేంద్ర బడ్జెట్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సమాలోచన చేయకోకుండా ఇదే విధంగా ముందు కొనసాగితే కూడా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మేము రాబోయే రోజుల్లో అంచెలంచెలుగా ప్రోగ్రాం చేయడానికి కూడా వెనుకాడమని తెలియజేస్తున్నాం. అదేవిధంగా కూడా ఈరోజు రాబోయే రోజుల్లో కూడా బహుజన్ సమాజ్ పార్టీ పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాలు కలుపుకొని ప్రోగ్రాం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై కాన్షీరామ్, జై మాయావతి.